హాయ్ అండి, మీలో ఎంతమందికి ఈ చిట్టుడుకు నీళ్ళ గురించి తెలుసండి? ఇది మన శరీరంలోని విపరీతమైన వేడిని 10 నిమిషాల్లో తగ్గించేస్తుందండి. అన్నం ఉడుకు పట్టేటప్పుడు ఆ విధంగా జస్ట్ అప్పుడే ఉడుకు పట్టడం స్టార్ట్ అయినప్పుడు నీళ్లు తీసుకోవాలండి. మళ్ళీ ఉడికితే అవి చిక్కగా అయ్యి గంజిలాగా అవుతాయి. అట్లా కాకుండా జస్ట్ అప్పుడే ఉడుకు పట్టేటప్పుడు నీళ్ళు తీసుకోవాలి. ఇవి మనకి పల్చగా వాటర్ లాగే ఉంటాయి. ఈ నీళ్ళని తీసుకోవాలి. వీటిని మనం చిట్టుడుకు నీళ్ళు అంటాము. శరీరంలో విపరీతమైన వేడిని 10 నిమిషాల్లో తగ్గిస్తుందండి. మనం ఇప్పుడు ఆ నీళ్లు తాగాలి అనుకున్నప్పుడు ఇట్లా కుక్కర్లో అయినా గిన్నెలో అయినా విడిగా అన్నం వండుకొని వాటర్ తీసుకోవాలి. మనం మామూలుగా ఎక్కువ కుక్కర్లో డైరెక్ట్గా పెట్టేస్తూ ఉంటాం కదా. మేము చిన్నప్పుడైతే మా అమ్మ ఈ వాటర్ ఇస్తూ ఉండేదండి. ఇదివరకు రోజుల్లో అంటే అన్నం విడిగానే వండేవాళ్ళు కదా కుక్కర్లో కన్నా. ఈ నీళ్ళు చాలా బాగా పనిచేస్తాయండి మన శరీరంలోని వేడిని తగ్గించడానికి. ఇందులో మనం షుగర్ వేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి, మన శరీరంలో వేడిని బాగా తగ్గిస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.